రాష్ట్రంలో ఒకటే ఆలోచిస్తున్నా, నీరు సంపద. ఒకప్పుడు నీరు మీరును మాట్లాడాను, సాగునీటి సంఘాలు తీసుకొచ్చాం, వాటర్ షెడ్ డెవలప్మెంట్ తీసుకొచ్చాం, అనేక కార్యక్రమాలు, చెక్ డ్యాములు కట్టాం, అదే మరి ఊట చెరువులు తవ్వాం, ఇంకో పక్క ఫామ్ పాండ్స్ కూడా తవ్వాం, ఇలాంటి అనేక కార్యక్రమాలు చేశాం. ఈరోజు ఒక పెద్ద ఎత్తున నా కోరిక, ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ ముఖ్యమంత్రి ఎలాంటి వాడంటే సర్వే రాళ్లపైన బొమ్మలకు 700 కోట్లు ఖర్చు పెట్టేశాడు. సర్వే రాళ్ళు ఎవడు అడిగాడు నిన్ను సర్వే రాయి? సర్వే చేసి మెయిన్ సర్వే నెంబర్ మీకు తెలుసు, సబ్ సర్వేలన్నీ కూడా సబ్ డివిజన్ జరుగుతూనే ఉంటాయి. కొన్నప్పుడు అమ్మినప్పుడు సబ్ డివిజన్స్ అన్ని జరుగుతాయి. దీనికి 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అది కూడా గెలాక్సీ గ్రనైట్ లాంటి గ్రనైట్ వేస్తున్నాడు. అంటే ఎంత బాధ్యత ఉందో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఇంకో పక్క ఆయన పేపర్కి ప్రకటనలో 403 కోట్లు ఇచ్చుకున్నారు. అంటే కనీసం ఆ డబ్బులు ఖర్చు పెట్టుంటే దాంట్లో ఆగస్ట్ నెలలో రిజర్వాయర్లు కళకళలాడింది. 20 సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం వరుణ దేవుడు కూడా మనల్ని ఆశీర్వదించాడని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. భగవంతుడు కరుణించి గెలిపించాడు, వరుణ దేవుడు కూడా వర్షాన్ని ఇచ్చి మళ్ళా మనల్ని ఆదుకునే పరిస్థితికి వచ్చాడు. అంటే 70% ప్రాజెక్టులన్నింటిలో నీళ్లు వచ్చాయి. ఇంకొక పక్క కృష్ణా బేసిన్లో అయితే 558 టీఎంసీ నీళ్లు, 94% రిజర్వాయర్ల నీళ్లున్నాయి. అంటే కాస్త కోస్త నీళ్లు లేకపోతే నీళ్లు వస్తున్నాయి, దానివల్ల ఫుల్గా నీళ్లన్నీ కూడా నిండే పరిస్థితి వస్తుంది. ఇంకొక పక్కన మేము చూడాల్సింది, గుర్తుపెట్టుకోవాల్సింది, మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, నీరు అనేది ప్రాణం, నీరు అనేది సంపద. ఈ నీటిని కాపాడుకోవడం ప్రభుత్వం చేసే పనులన్నీ చేస్తాం, మీరు కూడా సహకరించాలి. మీరు కూడా సహకరించకపోతే మనం అనుకున్న ప్రగతి రాదు. బాధ్యతగా మనం ముందుకు పోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈసారి మనం ఒకసారి చూసినప్పుడు ఈ ప్రాజెక్టులో మీరు చూస్తే 95 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారు మరమ్మతులకి. ఆ ప్రాణం కానీ ఇవన్నీ కూడా ఇది చేసి కాంట్రాక్టర్కి డబ్బులు ఇవ్వకుండా కాంట్రాక్ట్ కూడా పారిపోయే పరిస్థితికి వచ్చాడు. గుండ్లకమ్మ నేను చూశాను, గేటు కొట్టుకోపోయింది. ఆ గేటుకు చేయాలంటే ఒక కాంట్రాక్టర్ పిలిస్తే డబ్బులు ఇవ్వకపోతే సరిగా రెండవసారి మళ్ళీ కొట్టుకొని పోతే ఆ కాంట్రాక్టర్ రానని మొరాయించే పరిస్థితి. ఒక గేటు పెట్టలేని ప్రభుత్వం 5 ఏళ్ళు మనల్ని పరిపాలించింది.
నేను ఒకటి చెప్తున్నా, ఇప్పుడుండే ఎన్డీఏ గవర్నమెంట్ లో ఎన్ని కష్టాలున్నా, ఖాళీ ఖజానా ఉన్నా, ప్రాధాన్యత తెలిసిన ప్రభుత్వం తప్పకుండా గేట్లే కాకుండా అప్రాలు కూడా పూర్తి చేసే బాధ్యత వర్షాకాలం కంటే ముందే పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం. కాంట్రాక్టర్ కూడా పబ్లిక్ గా చెప్తున్నా, వర్క్ ఇస్తాం, చేయకపోతే మాత్రం పోలీసులకు చెప్పి పట్టుకొస్తాం మిమ్మల్ని. అందరూ కూడా రాదు. గౌరవం కావాలంటే గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలి కానీ పెత్తందారిగా నేను మాత్రం కాంట్రాక్టర్. ఒక ప్రమాద పరిస్థితిలో ఉంది, అప్రాన్ దెబ్బతినింది, గేట్లు కూడా పనిచేయడం లేదు. ఇవన్నీ చూసిన తర్వాత మొన్నటి వరకు నేను ఎన్నికల్లో చెప్పాను, ఈ సంవత్సరం మళ్ళీ ఒకసారి చూస్తే ఎప్పుడు కూడా నేనున్నప్పుడు ఎక్కడ కూడా ఇబ్బందులు వచ్చేటివి కాదు. ఒక ఆస్తి నిర్మాణం చేయడం ఎంత సోమశిల అప్రన్ కానీ గేట్లు కానీ పర్ఫెక్ట్ గా పూర్తి అయిపోయేటివి, అది కూడా ఖర్చు పెట్టలేకపోయాడు. రిషికొండ 500 కోట్ల రూపాయలు కట్టి ప్యాలెస్ కట్టారు కొండ కొట్టేసి. ఇప్పుడు మాకు అర్థం కాలే ఏం చేయాలి ఆ బిల్డింగ్, అది పెద్ద వైట్ ఎలిఫెంట్ అది. అందరు అడుగుతున్నారు ఏం చేద్దాం చెప్పమని. అంటే 500 కోట్లు ఖర్చు పెట్టి ఒక కొండ కొట్టేసి సప్త ఋషులు అప్పుడెప్పుడో పూజ చేసేవాళ్ళని ఆడంతా కూడా యజ్ఞాలు అదే మరి మెడిటేషన్ చేసే ఇక్కడ ఇలాంటి పనులు చేసే పరిస్థితికి వచ్చారు. నిన్నే మీరు చూశారు, తుంగభద్రలో ఒక డ్యామ్ ఒక గేట్ కొట్టకపోయింది. కొట్టకపోతే నాకు నా నోటీస్కి వస్తానే మా ఆఫీసర్లు చెప్పా, మంత్రికి చెప్పాను. మన మంత్రులు కర్ణాటకకి వెళ్ళారు. మన దగ్గర కన్నయ్య నాయుడు ఒక ఇంజనీర్ ఉంటే ఆయన పంపించాం. పంపించిన వెంటనే ఆయన పోయి ఒక 3-4 రోజుల్లోనే మళ్ళా గేటు పెట్టి నీటి నిల్వ చేసినటువంటి వ్యక్తులు అక్కడ కర్ణాటక గవర్నమెంట్ బాగా పనిచేస్తున్నారు. ఆటలు సాగు అని మరొక్కసారి హెచ్చరిస్తున్నా, ఏ కాంట్రాక్టర్ అయినా సరే ఇది గుర్తుపెట్టుకోవాలి. రెండోది ఇంజనీర్లు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పాత రోజులు మర్చిపోండి, గేట్లు చూసుకోండి, అప్రాన్ చూసుకోండి, సెన్సిటివ్ ఏరియాలు చూసుకోండి. ఎక్కడ కూడా
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavaiah furniture world, RTC bus stand దగ్గర, nellore.